ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే అనే సామెత మీరు వినే ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే స్టోరీ విన్నాక ఖచ్చితంగా మీకు ఈ సామెత గుర్తు రాకుండా ఉండదు. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసిన సంగతి తెలిసిందే. ఇటీవల పహల్గాంలో జరిపిన ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంటోంది భారత్. భారతీయ సాంప్రదాయంలో మహిళలకు సింధూరం ముఖ్యమైంది కనుక ఆ సింధూరాన్ని దూరం చేసిన టెర్రరిస్టులను ఏరిపారేయడానికి నిర్వహిస్తున్న మిషన్ కావడంతో ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టారు. అయితే ఇప్పుడు ఈ పేరుకి బాలీవుడ్లో భారీ డిమాండ్ ఏర్పడింది. భారత్ పాకిస్తాన్ మధ్య గత కొన్ని రోజులుగా నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్, పహల్గాం పేర్లు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. వాస్తవ సంఘటనలు, వార్ బ్యాక్డ్రాప్ సినిమాలు తీయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే బాలీవుడ్ గతంలో Uri the surgical strike, Article three seventy, the attacks of twenty six by eleven వంటి చిత్రాలకు ట్రెండింగ్లో ఉన్న పేర్లనే పెట్టారు. ఇప్పుడు సింధూర్ ఆపరేషన్ రియల్ ఇన్సిడెంట్స్ను బిగ్ స్క్రీన్ మీదకు తీసుకురావాలని ఇప్పటి నుంచి ఆలోచన చేస్తోంది. ఇందులో భాగంగా ముందుగా Operation Sindoor, Pahalgam terror attack టైటిల్స్ను register చేయించుకోవడానికి మేకర్స్ పోటీ పడుతున్నారని తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్, పహల్గాం టెర్రర్ అటాక్లతో పాటుగా Operation Sindoor Magnum, Pahalgam the horrible terror, the Pahalgam terror, Sindoor operation వంటి టైటిల్స్ సొంతం చేసుకోవడం కోసం బాలీవుడ్ మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నారట. దాదాపు పదిహేను ప్రముఖ నిర్మాణ సంస్థలు ఈ టైటిల్స్ కోసం ఇండియన్ మోషన్ పిక్చర్స్ ప్రొడ్యూసర్స్ అసోసియేషన్లో దరఖాస్తు చేసినట్టు బాలీవుడ్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. టీ సిరీస్, జీ స్టూడియోస్ వంటి బడా ప్రొడక్షన్ హౌసెస్ కూడా ఈ టైటిల్స్ కోసం అప్లై చేసినట్లుగా తెలుస్తోంది. అయితే జియో స్టూడియోస్ సంస్థ తన దరఖాస్తును వెనక్కి తీసుకుంది. తమ పర్మిషన్ లేకుండా కంపెనీ తరపున ఒక ఉద్యోగి ఆపరేషన్ సింధూర్ టైటిల్ కోసం అసోసియేషన్లో అప్లికేషన్ పెట్టారని తెలిపింది. పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పట్ల తాము గర్వపడుతున్నామని, భారత ప్రభుత్వానికి, ఇండియన్ ఆర్మీకి తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని పేర్కొంది. సింధూర్ ఆపరేషన్ పేరును ఉపయోగించుకోవాలనే ఉద్దేశ్యం తమకు లేదని క్లారిటీ ఇచ్చింది. ఇకపోతే ఆపరేషన్ సింధూర్ టైటిల్ కోసం మహవీర్ జైన్ ఫిల్మ్స్ సంస్థ అందరికంటే ముందుగా అప్లికేషన్ పెట్టినట్లుగా తెలుస్తోంది. నిర్మాత మహవీర్ జైన్ ప్రస్తుతం కార్తీక్ ఆర్యన్తో నాగ్జిల్లా అనే సినిమా నిర్మిస్తున్నారు. అశోక్ పండిట్ అనే మరో బాలీవుడ్ ప్రొడ్యూసర్ కూడా సింధూర్ ఆపరేషన్ టైటిల్ కోసం పోటీ పడుతున్న వారిలో ఉన్నారు. ఇక అదే అంశం మీద సినిమా ఉంటుందా లేదా అనే విషయాన్ని తానిప్పుడే చెప్పలేనని అశోక్ అంటున్నారు. జనాల దృష్టిని ఆకర్షించగలిగే పేరునే సినిమాలకు పెట్టేందుకు దర్శక నిర్మాతలు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. టైటిల్ అనుకోకుండా ఏ సినిమాను ప్లాన్ చేయలేమని పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ టైటిల్ కోసం చాలా మంది దరఖాస్తు చేశారని, అయితే వారంతా ఖచ్చితంగా సినిమా తీస్తారా అంటే చెప్పలేమని అన్నారు. మొత్తానికి ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగే వార్ సినిమా వారికి ఈ విధంగా ఉపయోగపడిందన్నమాట.